నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కొత్వాల్గూడ గ్రామంలో ఉన్నాము.
ఏమైంది? ఆ, ఆ.
మరి అనుకోకుండా ఈరోజు నేను
వస్తుంది.
మనీ నువ్వు కనిపిస్తావు, కిందికన్నా రారా.
మరి కర్ణం కర్ణమా కర్ణం శ్రీనివాస్ యాదవ్ మరి అనురాధ పుణ్య దంపతుల స్వగృహంలో ఉన్నాము.
కర్ణం
అనుకోకుండా మనం ఈరోజు రావడం జరిగింది. గత మూడు రోజుల నుంచి మరి నా రెండు నాలుగు ఆరు రోజులు ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి నాటకాన్ని మరి ప్రదర్శిస్తూ ఉన్నారు ఈ కొత్వాల్గూడ గ్రామస్తులు. మరి గత రెండు రోజుల నుంచి లేటుగా రావడం జరిగింది. ఈరోజు కొంచెం ముందుగా రమ్మనడం వల్ల ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ వచ్చినట్టయితే మన ఈ ఇంట్లో దాదాపు సుమారుగా ఆరు ఏడు ఎనిమిది వరకు మందికి అంటే కళాకారులకు, మేకప్ వాళ్లకు, అదే విధంగా పంతులు గారికి, దాంతో ఈరోజు నేను కూడా ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా అన్నము వండి కూడా అందరికీ వచ్చిన మేకప్ వాళ్ళందరికీ కూడా వడ్డించడం జరిగింది.
అయ్యా నువ్వు ఇక్కడ జరుగు.
నేనే వారిని బలవంతంగా వీడియో తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్కడ వెళ్ళినా అక్కడ కొంతమంది మహానుభావులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. చాలా గ్రామాల్లో మేకప్ వాళ్ళకు హోటళ్ళ నుంచి అన్నం తెప్పిస్తూ ఉంటారు. మరి ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ అనురాధ పుణ్య దంపతులు వారి గృహంలోనే, అది కూడా ఇక్కడ బయట కాకుండా వారి స్వగృహంలో లోపల కూర్చోబెట్టుకొని చాలా చక్కగా వారు వారి పిల్లలు కూడా మరి ఈరోజు దాదాపు సుమారుగా ఎనిమిది మందికి చక్కగా వారి స్వహస్తాలతోటి అన్నం వడ్డించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. అందుకనే వారిని కూర్చోబెట్టి నేను ఒక వీడియో తీసుకోవాలనే సంకల్పంతో తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి వారు వారి పేరు వారితో అడిగే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అన్నగారు, ఈ దీక్ష మరి చాలా చాలా ఊర్లకు నేను వెళ్తుంటాను కదా, హోటల్కి వెళ్ళి తెప్పియడము, ఇంకెవరైనా బయట వండిపోయడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
మీరు స్వతహాగా మీ కుటుంబం, ఎందుకంటే చాలామంది భార్యలు సహకరించరు, ఎక్కడైనా వండిపోసుకోపో అంటారు. మరి అనురాధ గారు సహకరించడం మీ ప్రసాదం చాలా గొప్ప విషయం. ఏ విధంగా ఎట్లా అనిపిస్తుంది మీకు ఇట్లా ఎంతమంది మీ ఇంట్లో తినడం?
నాకు చాలా సంతోషం ఉంది.
అవును.
ఎందుకంటే మేము మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా మనకి ఎవ్వరి ఇంట్లోకి ఎవరు రాని ముందు ముందు అన్నం పెట్టే ప్రోగ్రాం పెడతాడు మా నాన్న.
మీ నాన్నగారు కళాకారులు వచ్చినా ఇంకే ఏ ఊరికి ఎవరు వచ్చిన అతిథులు
మా నాన్నగారు కూడా ఓ నువ్వు మేము మా నాయన సర్పంచ్ ఉన్నప్పుడు బోర్లు వేసేటప్పుడు కూడా
అంటే మీ నాన్నగారు సర్పంచ్ పదవి కూడా చేశారా?
మా తాత చేసిండు, తాత తర్వాత నాయన చేసిండు.
ఆ, ఆయన అప్పుడు మల్లేష్ ఆయన కట్టాడు.
మొన్నటిదాకా అంటే ఒక రెండు పర్యాలు వేరే చేసిండ్రు.
ముప్పై ఏళ్ళ క్రితం ఆయన కట్టాడు.
అంతకుముందు దాకా నాయన చేసిండు. మళ్ళీ మా ఇంట్లోనే ఎంపీటీసీ రెండుసార్లు చేసినాము. మొన్న కూడా తాజాగా కౌన్సిలర్ అయ్యేంత వరకు కూడా మేము ఎంపీటీసీగానే చేసినాము.
తాజా మాజీ ఎంపీసీ మీ ధర్మపత్ని గారు.
మా మా అమ్మగారు కాలం చేసినందుకు మాకు ఇనామస్గా మా గ్రామ ప్రజలందరూ కలిసి మాకే ఇనామస్ ఇప్పించారు.
మళ్ళీ మీకే.
మేము మా భార్య సంవత్సరంన్నర పాటు చేసింది.
అవునా?
తర్వాత కౌన్సిలర్ అయినరు.
అంత.
వాస్తవానికి ఇంతమంది అన్నం తినడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే డబ్బులు పెట్టినా రారు. మనం చూస్తుంటాం అతిథులు, అతిథులు మీ ఇంటికి ఇంతమంది రావడము, అతిథులు అంటే చుట్టాలు కాదు, మీకు సంబంధం లేని వ్యక్తులకు కూడా చాలా చక్కగా మీ పిల్లలు కూడా చాలా చక్కగా అన్ని రకాల వడ్డించారు.
ఉమ్.
ఎట్లా అనిపిస్తుంది మీ అనుభూతి?
నేను అడిగిన ఇంట్లో ఎట్లా మళ్ళీ వాళ్ళు వస్తామంటారు అంటే పది మంది కానీ పదిహేను మంది రాని మేము వండి పెడతాం, మీరు పిలవండి మేము వండి పెడతాము, ఏ రాత్రి రాని.
ఉమ్. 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 ఉమ్.
ఫస్ట్ రోజు ఇద్దరు వచ్చినా ఇద్దరు పెట్టినాం, ముగ్గురు వచ్చినా ముగ్గురు పెట్టినాం.
అవును,
ఆట అని కాదు, కాకపోతే వాళ్ళ కడుపు నింపాలని ఉద్దేశం.
అంతే.
ఒక ఊరు నుంచి వచ్చిండ్రు, వాళ్ళకు అన్నం పెట్టడం అంతే మా మా అదృష్టం.
వాళ్ళకి పెట్టడం మీ అదృష్టం. అది వాళ్ళు మీ ఇంట్లో తినడము మీ అదృష్టం. మనం చాలా ఆటలు పురాణాలు వింటుంటాం, అతిథులను పిలిస్తే కూడా రారు.
అవును.
మరి చూడండి, వాస్తవానికి ఈ రోజుల్లో కుటుంబాల్లో పిల్లలు భార్య కూడా సరిగ్గా వినట్లేదు. ఎందుకంటే ఎవరో దొరికొచ్చి పెట్టి నిద్ర పని ఇంట్లోకి వెళ్ళిపోతుంటారు. మరి ఒకసారి అనురాధను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు. మీరు ఆటగారు కూడా నేను బాగా చూస్తున్నాను. ఎందుకంటే తాజా మాజీ ఎంపీటీసీ అయి ఉండి కూడా చాలామంది ప్రజాప్రతినిధులు రారు, వచ్చినా ఇట్లా ముఖం చూపించి వెళ్ళిపోతారు. మీరు అయిపోయిన దాకా కూడా అక్కడే ఉండడము, మీ పిల్లలు కూడా అక్కడే ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు డబ్బులు చెల్లిపోవడం కాదు, అక్కడ ఉండి చూస్తే కళాకారులకు ఆనందం కలుగుతుంది. మరి ఇంత రిస్క్ తీసుకొని ఇంట్లో మన ఇంట్లో మన భర్త పిల్లలు కూడా పెట్టడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా బయట కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇంత రిస్క్ తీసుకొని మీ పిల్లల్ని ఇబ్బంది పెట్టి మీ భర్త చెప్పినట్టు మీకు అంత అవసరం అంటారా చేయడం ఇట్లా?
పర్లేదు. ఎందుకు చేయడం గొప్పేం లేదు. వంటనే గదా! పది మంది తింటుర్రు. హోటల్‌కెళ్ళేస్తే టైంకు తెస్తారు, తేరు. ఈడైతే ఏ టైంకైనా వేడిగుంటది. తినిపోతే వాళ్ళు సంతోషం. వండినందుకు గూడా నాకు సంతోషం.
అది గొ- అది తిన్నందుకంటే మీరు వండి పెట్టినది చాలా గొప్ప విషయము.
చాలా సార్.
మొదటి రోజు నేను కూడా వచ్చాను, లాస్ట్ చివరికి వచ్చాను.
ఆ!
మాకు కూడా అప్పుడు పెట్టారు, అప్పటికి అన్నం ఉన్నది.
ఆ! ఆ రోజు ఆ! ఇప్పటికి గూడా ఇంకిద్దరికి గూడా ఉంది వచ్చిన.
ఉమ్. ఇది మరి ఇప్పుడు మల్లికార్జున స్వామి వేషం కడుతున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బావుంది. అందుకే.
సాక్షాత్తు మల్లికార్జున స్వామి మిమ్మల్ని వరించేది. సామాన్యంగా మల్లికార్జున స్వామి వేషం కట్టాలంటే కొట్లాటలు జరుగుతుంటాయి చాలా ఊర్లల్లో. మరి మిమ్మల్ని వాళ్ళే వచ్చి తీసుకుపోయారని నేను మొన్న విన్నాను.
అవును. మా మామ కట్టిండది.
ఆ,
ఉమ్.
మా ఆయన కట్టింది తీసుకుపోతామా అంటే నేను వద్దన్నా.
మీరు వద్దన్నా కానీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు.
ఆ! వాళ్ళు తీసుకెళ్ళి. ఇగ తీసుకెళ్ళిర్రుగా పోయినాక ఇంకేం సర్లే అని ఆడుతుర్రు కదా అన్నట్టు సాయంత్రం దాకా పొద్దున వరకు ఉంటది.
మా తోలి మా కళాకారులు కూడా తాత ఇది నీతోనైతేనే అవుతుంది, వేరే అయితే కాదు, నువ్వు వస్తే అంటేనే ఆట చేస్తాం.
ఎందుకని మరి మీరు గడ్డం తీయలేదు, చెప్ప పంతులు చెప్పలేదా? మరి మీరే తీయొద్దని తీయలేదు
ఇప్పుడు లే ఇప్పుడు మల్లికార్జున స్వామికి కొమురవెల్లి మల్లలకు ఉండాలి ఆ ఆ ఉద్దేశంతో ఉంచిన, కాకపోతే ఇంకా జరంత పెద్దగా పెంచు పెంచుదాం అనుకున్నా.
ఆ ఉద్దేశంతో ఆ విధానం. అంటే కొమురవెల్లి మల్లన్న టైప్లో మీరు కనిపించాలనే మీ ఆలోచన.
అట్లా ఉంచాలని ఆలోచన.
అంటే మీ ఇంటి దేవతనా కొమురవెల్లి మల్లన్న?
కొ ఆ! అవును.
ఆ, శ్రీశైలం మల్లికార్జున స్వామి అయినా మల్లన్న స్వామి అయినా మా ఇంటి
ఆరాధ దైవం. వెళ్తుంటారు అప్పుడప్పుడు కొమురవెల్లికి?
ఎళ్తాం.
ఆ,
నెలకోసారి.
అవునా?
ఆ.
సో మరి అనురాధ గారితో శ్రీనివాస్ యాదవ్తో మాట్లాడాము. అదేవిధంగా వారి కు- కుమార్తె కూడా ఇక్కడ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరేంటి?
నా పేరు ప్రసన్న.
ప్రసన్న గారు. మరి అమ్మ నాన్న ఇంత రిస్క్ తీసుకొని పనిచేస్తారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అది వాళ్ళకి అలవాటైన పనే.
అవునా? వాళ్ళకంటే అలవాటు అయిపోయింది, మరి మీకు అంతేనా?
మాకు అలవాటే, ఎవరైనా వచ్చినప్పుడు చేయడం.
చాలా చాలా గొప్ప విషయం అమ్మ.
సేవ చేయడం గొప్ప.
ఎందుకంటే చాలా ఇళ్ళ తల్లి పిలుస్తుంటే చదువుకో, నేను ఎన్ని ఏ ఇంటికి పోయినా గమనిస్తూ ఉంటా. అదే నా చూపులు అలాగే ఉంటాయి కెమెరా కన్నులాగా. అవి విసురుకోవడం కసురుకోవడం పిల్లలు నేను చూస్తూ ఉంటా. మీరు చాలా చక్కగా అందరికి వడ్డించారు, చాలా గొప్ప విషయం అమ్మ. తల్లిదండ్రుల పేరు ఎప్పటికి నిలపాలి ఇలా విధంగా.
రా- రాత్రి ఒంటి గంట దాకా కూడా ఆట చూసి మళ్ళీ కాలేజీకి పోయి వస్తుంది రోజు.
అవునా? ఏం చదువుతున్నావు అమ్మ నువ్వు?
హోమియోపతి.
హోమియోపతి. ఎక్కడ?
జిమ్స్ కాలేజ్.
చిన్నజీయర్ సార్ విచిత్ర.
మన జీయర్ స్వామి వాళ్ళ కాలేజ్. నేను అక్కడ కూడా వచ్చి ఉంటా ఒకసారి రెండు సంవత్సరాలు. ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు?
Second year.
Second year. Okay, ధన్యవాదాలమ్మా. ఇక్కడ వారి చిన్న కుమార్తె గారు ఉన్నారు. అమ్మ, నువ్వేం చదువుతున్నావు? ఏం పేరు నీ పేరు?
Inter second year.
ఏం గ్రూప్ ఏం తీసుకున్నావు?
M P C.
MPC. ఎలా అనిపిస్తుంది మరి మీ అమ్మ నాన్న ఇంత రిస్క్ తీసుకొని ఇవన్నీ భోజనం పెట్టారు కదా, హ్యాపీ అనిపిస్తుంది?
ఎప్పటికీ ఇంతే, హ్యాపీగానే ఉంటాం.
ఒకవేళ మీ అమ్మ లేదు, మీ నాన్న ఊరు వెళ్ళి మీరు మాత్రమే ఉన్నారు, ఎవరైనా వస్తారు, ఎందుకంటే తిన్న ఊరికి బుచ్చగాడు ఇప్పుడు ఎవరింటికి వస్తారంటే ఎవరు పెడతారో వాళ్ళ ఇంటికే వస్తారు.
చేసుకుంటాం. చేసుకుంటాం.
కానీ ఇప్పుడు టైం తప్పి నేనే వచ్చాను, నాకు పరిచయం ఉన్నారు అని వాళ్ళ ఇంటికి వెళ్దాం, అప్పుడు పరిస్థితి ఏంటి మరి?
చేస్తాం.
వండి పెట్టగలుగుతారా?
పెట్టగలుగుతాం.
చాలా ధన్యవాదాలమ్మ. కాకపోతే చిన్న రిక్వెస్ట్ నా తరపున, కొంచెం బొట్టు పెద్దగా పెట్టుకునే ప్రయత్నం చేయండి.
పెద్దది అది
ఎందుకంటే మనం హిందువులము.
ఆ! అది.
పెట్టారు మీరు సంతోషం, ఇంకా బతికిచ్చారు పెట్టి. నేను అదే పని పెట్టి బతికిచ్చారు, ఇంకొంచెం సైజ్ పెంచుకుంటే చాలా అమ్మ
పెడతాం, మీ ఫేస్ కాడిపోతాయి.
చాలా మంచిది.
అమ్మ అమ్మలాగా పెట్టుకుంటే బాగుంటుంది. మనకు బొట్టే అందం కనుక ఆ పని చేయండి. ధన్యవాదాలు, మీరు చాలా చక్కగా నేను సహకరించారు. నేను అందుకే వీడియో తీసుకుందామని నా కోరిక. వాళ్ళు వద్దంటారేమో కానీ వద్దనే నేను తీసుకుంటాను. ఎందుకంటే ఇదే విషయం సేమ్ నేను అప్పాజిపల్లి నాగర్కర్నూలు జిల్లా పోయినప్పుడు ఆమె కూడా దాదాపు పది మందికి వండి పెట్టింది కాపు ఆమె రెడ్డిస్. ఈరోజు తొమ్మిది తారీఖు వాళ్ళ పెద్ద కొడుకు పెళ్ళి, నన్ను ఇన్వైట్ చేసింది, కానీ నాకు వీలు అవ్వట్లేదు. ఆమె ఎంతమందికి వచ్చినా రిస్క్ తీసుకోకుండా వండి పెట్టి చాలా గొప్ప. ఈ రోజు ఆమెను గుర్తు చేస్తుంది ఇక్కడికి. ఇక వారి పుత్రరత్నం ఇక్కడ ఉన్నారు, గణపతి పాత్రధారి. గణపతి పాత్రధారి ఏం పేరు తెలుసు పెద్ద ఏం పేరు చిన్న?
మణిరత్ మణిరత్నం.
మణిరత్నం. చాలా బాగుంది. ఎవరు పెట్టిన పేరు? నేను మొన్న కూడా మణిరత్నం అన్నారు, కానీ ఎవరు పెట్టిన పేరు?
తాత.
తాతగారా?
ఆ.
తాత పేరేంటి?
కృష్ణ.
కర్ణం.
కర్ణం కృష్ణ.
మీ తాతల తా నాన్న పేరు?
చెన్నై.
చెన్నయ్య.
ఓ ఐడి ఉన్నట్టుంది నీకు.
ఉంది.
ఇంకా వాళ్ళ తాత పేరు కూడా తెలుసా?
తెలుసుగా.
ఆడి చాలే ఇష్టే.
కిష్టయ్య కిష్టయ్య.
ఓకే, పర్లేదు. ఏ ఊరు మీ అమ్మమ్మ ఊరు?
నన్నాజిపూర్.
నన్నాజిపురం. అంటే ఏ డిస్టిక్? రంగారెడ్డి
ఇది ఇది
ఆ,
శంషాబాద్ మండలమేనా?
రంగారెడ్డి డిస్ట్రిక్ట్ పక్కనే.
ఆ,
ఆ.
ఆ!
ఓకే. మరి గణపతి పాత్ర ఇచ్చారు మీకు, ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది.
ముందు ప్రవేశం నీదే, అందరికంటే ఆటకు ఫస్ట్ ప్రారంభమే నువ్వు కనుక నెక్స్ట్ ఇయర్ ఏదన్నా ఒకటి మళ్ళీ ఆడితే ఏదైనా ఒక చిన్న పాత్ర తీసుకొని చేయాలి.
ఆ. చెయ్యాలి.
ఏముంది అర్జున్ అలా చూస్తలేమా?
ఆ,
జబర్దస్త్ ఏముంది అలా తొంగి తొంగి చూస్తలేమా?
చూస్తలేమా?
అది అంతకంటే మధురమైంది ఇది.
మధురమైంది. దేవుని గురించి చేస్తున్నాం మనం.
అంటే ఇక మనది తెలియక కూడా సడన్గా అనుకోని వేసుకున్నాం ఇక.
సడన్గా పర్లేదు, బాగా వచ్చింది. ఎందుకంటే సాక్షాత్ గణపతి లాగానే నీ ఆకారం అలా ఉన్నందుకు మ్యాచ్ అయింది అది.
గంట సేపు గంట సేపు ఉందనగానే వాళ్ళ ముగ్గురు కలిసి ఒప్పించాడు ఆయనను. నేను చెయ్యను అన్నాడు, నేను పోను అన్నాడు.
ఉమ్. ఉహు.
నీకు దండం పెడతా, ఇక నేను నువ్వు చెయ్యలేవనుకో ఊర్లో నా ఇజ్జత్ పోతుంది, ఇక నేను నీతో మాట్లాడానని చెప్పిన.
ఉమ్. ఆ.
అలా ముగ్గురు కలిసి ఏం గమనించారో మధ్యాహ్నం నుంచి. ఇక సాయంత్రం లాస్ట్కి ఇక తాత ఫోన్ చేసి, తాత నేను గణపతి వేషం వేస్తున్నా తాత.
ఉమ్. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక స్టేజ్ పైకి ఎప్పటి స్థిరకాయ ఉండేది అది. నెక్స్ట్ ఇయర్ ఏదైనా పాత్ర తీసుకో. మరి చివరగా మనం ఏంటంటే, నేను సహజ సిద్ధంగా కొన్ని వీడియోలు తీయను, కొన్ని తీస్తూ ఉంటాను. నాకు చాలా చక్కటి వాతావరణం కనిపించింది. మరొకరికి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో తీశాను. వాళ్ళు నన్ను అడగలేదు, ఎందుకంటే కొంతమందికి ఈర్ష్య కూడా ఉంటుంది, అయ్యి వాళ్ళేనా అన్నట్టు ఉంటుంది. ఎందుకు ఫస్ట్ వచ్చేటప్పుడు అడిగేందయ్యా మీరే పెడుతున్నారా, ఇంకెవరైనా వాళ్ళు చాలా ఊళ్ళల్లో ఆటకాలు ఇస్తుంటారు, ఒక మనిషిని సప్లై చేస్తుంటారు. మేము లేదన్నా మా చిన్న పని మాకే దాని గొప్ప అయిపోయింది. చాలా గొప్ప విషయం అండి. మరి కరుణశ్రీ కరుణం శ్రీనివాస్ యాదవ్ గారు అనురాధ పుణ్య దంపతులకు శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ సమేత ఆశీర్వాదం లభించాలని మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేకంగా నేను మనసావాచ కోరుకోవడం జరుగుతుంది.
కర్ణం.
అదేవిధంగా వారికి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగి మరి ఇదే విధంగా ఏ ఆట ఆడినా, ఏ ధర్మ కార్యక్రమం చేసినా, ఎవరు వచ్చినా మరి అన్నపూర్ణను కూడా మరి అందరికీ భిక్ష రూపంలో పెట్టాలని, అదేవిధంగా వారు శాశక్తుల ఇలాంటి ధర్మ కార్యక్రమాలైనా వారి వంతు వారికి వచ్చిన ఆదాయంలో చిన్న ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అన్నా ఈ ధార్మిక కార్యక్రమాలకు అందించాలని కోరుకుంటూ మనకు సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం. చివరిగా ఒకసారి పంతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. జై శ్రీరామ్, జై హింద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.